ఈ పంటలు బాగా ఎక్కువ విస్తీర్ణంలో వేయడం వల్ల రైతులకు మంచి అవకాశం ఉన్నందువల్ల వాళ్ళు ముందుకొచ్చి తేనెటీగలను పెంపకం చేస్తున్నారు. దానివల్ల ఇప్పటి వరకు.
నమస్కారం అండి. నా పేరు మధుసూదన్ రెడ్డి అండి. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ. అది చూసి మేము కనుక్కొని ఇక్కడికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు అక్కడ వారం రోజులు శిక్షణ అని తీసుకోవడం జరిగింది. ఈ వాళ్ళు కూడా శిక్షణ ఇచ్చారు. ఈ శిక్షణ మేము తీసుకొని నేను కూడా ఒక యూనిట్ 30 బాక్సెస్ తోటి మొదలుపెట్టాను. మొదలుపెట్టి మంచిగా బాగా ఉంది, అన్నీ మంచిగా వస్తుంది. నాకు నేను వ్యవసాయదారుని అయినా సరే దీనికి ఇంత భూమి ఉండాలి, సొంత భూమి ఉండాలనేది ఏమీ లేదు. దాని కారణంగా ఇది ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఎవరి తోటలో అయినా ఎవరి పొలాలలో అయినా పెట్టుకోవచ్చు అని చేసి ఇప్పుడు ఎక్కడైతే పూత ఉంటుందో అక్కడికి మేము దాన్ని బాక్స్ని షిఫ్ట్ చేయడం జరుగుతూ ఉంది. నేను బాక్స్ వచ్చేసేసి 3.
వాళ్ళ మాయమాటలు నమ్మకండి, వాళ్ళు ఉచ్చులో దించుతున్నారు. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కూడా ఇట్లనే చేసిండ్రు. అగ్గిపెట్టె రావు గారు 100 రూపాయలు పెట్టి పెట్రోల్ తెచ్చుకున్నాడు, కానీ 10 పైసలు పెట్టి అగ్గిపెట్టె తెచ్చుకోలే. ఈ అగ్గిపెట్టె రావుని నమ్మకుర్రా నాయన అని చెప్పిన ఆయన మా పిల్లలు ఆవేశపడి నమ్మిపోతే ఇవాళ కేసులైనా ముఖ్యమంత్రిగా ఉన్న ఇవాళ నా దగ్గరకు వస్తూ సార్ నువ్వే ముఖ్యమంత్రి కేసులు తీయాలి. నేను చెప్పదలుచుకున్న మా మిత్రులకు, మా సోదరులు, ముఖ్యమంత్రిగా ఉన్న నా మీదనే 182 కేసులు ఉన్నాయి. నా కేసులే నేను తీసుకోలేకపోయినా. చట్టం వేరు, ముఖ్యమంత్రి కుర్చీ వేరు. ఇవాళ వాళ్ళ మాయమాటలు నమ్మి మీరు కేసుల్లో ఇరుక్కుంటే బెయిల్ ఎప్పుడు వస్తుందో తెలియదు, మన కుటుంబాల్లో ఎప్పుడు కలుసుకుంటామో తెలియదు. నేను అడగదలుచుకున్నా, మీ భూములు గుంజుకొని ఏం చేస్తాను? నేను చేపలు చుట్టూ ఎత్తి తీసుకుపోతానా? ఏంది నాకేం అవసరం ఉంది? ఇవాళ 1300 ఎకరాలు కొడంగల్లో భూమి తీసుకుంటే నేను పట్నం తీసుకుపోయేది ఉందా, లేకపోతే కొండరెడ్డిపల్లికి తీసుకుపోయేది ఉందా? ఆ రుణం తీర్చుకోవాలని ఆ కొడంగల్ నియోజకవర్గంలో 20-25 వేల మంది నిరుద్యోగ యువకులు వినిపించాలి, మీ డప్పుల మోత వినిపించాలి, వాళ్ళ గుండెల్లో సంతోషం పరవళ్ళు తొక్కాలి, పాలమూరు జిల్లాకు నిధులు వరదై పారాలి, ఈ జిల్లా రుణం నేను తీర్చుకోవాలి. ఆ తీర్చుకునేటందుకు వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా, 70 ఏళ్ళ మా కష్టం తప్పట్లు కూడా కొట్టానే, డబ్బు లేవానే మా మాదిగ సోదరులారా, డప్పు సప్పుడు వినిపించాలి, గట్టిగా వినిపించాలి. మన జిల్లానే మాదిగోళ్ళ జిల్లానే, కొట్టూరి గట్టిగా. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడైనా
వ్యవసాయ శాఖ మంత్రి గారు, మా ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగానికి ఆదేశాలు ఇచ్చి అలా మిగిలిపోయినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఇంటింటికి వెళ్ళి లెక్క తీయండి.
వాళ్ళంతా మన రైతు బిడ్డలే, వాళ్ళకు కూడా ఇవ్వాల్సిందే అని చెప్పి కేవలం ఈ 3 నెలల్లో మొత్తం ఇంటింటికి తిరిగి లెక్కలు తెప్పించి ఈరోజు దాదాపు ఇప్పుడే మీ అందరి ముందు ముఖ్యమంత్రి గారు, ఆర్థిక శాఖ ఇద్దరం కలిసి యావత్ మంత్రి మండలం మొత్తం వ్యవసాయ శాఖ మంత్రి గారికి, రైతాంగ సోదరులకి దాదాపు 3,000 కోట్ల రూపాయల్ని ఈరోజు చెక్గా ఆ మిగిలిపోయినటువంటి వాళ్ళందరికీ ఇస్తా ఉన్నాం. దాదాపు 3,20,000 మంది రైతాంగ సోదరులకి ఈరోజు అలా రేషన్ కార్డు ఆగిపోయిన వాళ్ళకు, లేకుండా ఉన్నటువంటి వాళ్ళకు, సంఖ్య తెలియనటువంటి వాళ్ళకు సరిచేసి ఈరోజు మళ్ళీ ఇస్తా ఉన్నాం. సంవత్సరం కాలే.
గత ప్రభుత్వంలో దుర్మార్గమైన పరిపాలన, రాష్ట్రం అప్పుల కుప్ప, ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా పాతరేసిండ్రు. ఎక్కడ కూడా సెక్రటేరియట్కైనా ఆనాటి ప్రగతి భవన్కైనా కాలు పెట్టే పరిస్థితి లేకుండింది. ఈనాడు ఏం వచ్చింది మీకు, ఏం కష్టం వచ్చింది? అందుకనే ఈ మరొకసారి అందుకనే ఈ జిల్లాలో 14 నియోజకవర్గాలు ఉన్నాయి. మీరు కరెక్ట్గా పరిపాలించి ఉండి ఉంటే ఇలా బొందబెట్టింది మీ పార్టీని, బొందబెట్టింది మీ పార్టీని. అంటే దుర్మార్గమైన పరిపాలన, రాక్షస పరిపాలన. మరి ఇటువంటి పరిపాలన ఉన్నది కాబట్టి ప్రజలు తీర్పిచ్చింది. కాబట్టి ఈనాడు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను ఇప్పుడు చెప్పినటువంటి వాస్తవాలు ఇలా హరీష్ రావు అయినా, కేటీఆర్ అయినా, ఇంకోరైనా పొద్దున్నేస్తే వస్తావా, రాజీనామా ఇస్తావా, ఛాలెంజ్ చేస్తూ ఉంటారు. నేను అడుగుతా ఉన్నా, ఇప్పుడు చెప్పినటువంటి లెక్కలు రింగ్ రోడ్ అమ్మినటువంటి అమ్మి మీరు రైతు భరోసా ఇచ్చిండ్రు, ఇవన్నీ లెక్కలు కాదనగలుగుతారా? మేము సిద్ధంగా ఉన్నాం రాజీనామా చేయడానికి. మాటలు మాట్లాడడం కాదు, కేవలం మాటలతో మభ్యపెట్టి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అధోగతి పాలు చేసింది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని దీవించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎప్పుడు ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ కలకాలం మనగాల్సిన అవసరం ఉంది. ఈ దేశానికైనా ఈ రాష్ట్రానికైనా కాంగ్రెస్ పార్టీ శ్రీరామ రక్ష. సెలవు తీసుకుంటున్నా.
Thank you sir. Damodar Rajanarasimha గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు.
ముద్దు బిడ్డ, ఓ దార్శనికత్వము, ముందు చూపు, రాష్ట్రము.
గారికి ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా రాష్ట్ర రైతాంగం అందరూ వచ్చారు. ఆయిల్ ఫామ్ పంట వేయమని చెప్పి నేను పదే పదే కోరుతున్నా. ఈ బాధలు లేకుండా, ఈ కష్టాలు లేకుండా, ఈ యొక్క ఆర్జించేటటువంటి అవసరం లేకుండా మీరందరూ ఆయిల్ ఫామ్ పంట వేయండి. రేపు రాబోయే 4 సంవత్సరాల్లో అన్ని జిల్లాల్లో ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీలు కట్టి రైతు కళ్ళల్లో ఆనందం చూసేదాకా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెనకడుగు వెయ్యదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, మిగతా మనకిచ్చే విషయాలు, ఇవ్వాల్సిన విషయాలు భట్టి గారు, ముఖ్యమంత్రి గారు చెప్తారు. నేను మాట్లాడటం అంత మంచిది కాదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై కిసాన్.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు రఘునందన్ రావు గారు, సందీప్ కుమార్ సుల్తానియా గారు ఇందులో పాల్గొంటారు. Honourable CM, honourable deputy CM, honourable ministers అందరూ ఈ సందర్భంలో ఉన్నారు. ముఖ్యంగా Tatiparthi Raghundar Reddy, N Rama Balaraju, CH Ramulu, D Bhaskar, K Sanjeeva Reddy, Katravath Gimsibai, Jahangir ఈ రైతులు లబ్ధిదారుల తరఫున రుణమాఫీకి సంబంధించి 2747 కోట్ల రూపాయల చెక్ ఈరోజు లాంఛనంగా ఈ వేదికపై ఇవ్వటం జరుగుతోంది. అలాగే బ్యాంక్ లింకేజ్ కూడా ఇవ్వటం జరుగుతోంది 255 స్వయం సహాయ సంఘాలకు పంట రుణమాఫీ, బ్యాంక్ లింకేజ్.
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ రైతుల ధ్యేయం కోసం, రైతుల శ్రేయస్సు కోసం పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో చూసాం, రైతుల కన్నీటి నుంచి నీరు కారుతా ఉంటే కేసీఆర్ ఫామ్ హౌస్లో పన్నీరు కారినటువంటి సందర్భం చూసాం. మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయిలో రైతులు పడుతున్న ఇబ్బందులు ఎరిగి ఆనాడు రాహుల్ గాంధీ గారు వరంగల్ సభలో 22 మేన రైతులకు కావాల్సిన సంక్షేమము, రైతులకు కావాల్సిన అవసరాలు గుర్తించి రైతు డిక్లరేషన్ చేసిన సందర్భం మీరు మర్చిపోకూడదనే మాట ఈ సందర్భంగా రైతులందరూ గుర్తు చేస్తా ఉన్నాను. రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం మీ దయ వల్ల మీరందరూ ఓటేస్తే ఈనాడు రాష్ట్రంలో అధికారం వచ్చిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రతి క్షణం ప్రతి దినం రైతుల శ్రేయస్సు కోసమే ఆలోచిస్తా ఉంది, పనిచేస్తా ఉందనే మాట మీకు స్పష్టంగా చెప్తా ఉన్నాను. గత 10 ఏళ్లలో చేయనటువంటి రైతు మా రుణమాఫీ 18,000 కోట్లు 9 మాసాల్లో ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.
ప్రజాప్రతినిధులు, మా తోటి అధికారులు, రాష్ట్రం నలుమూలల నుండి రైతు సోదర సోదరీమణులు, మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా రైతు పండుగకు పాలమూరు జిల్లా వేదిక కావడం ఎంతో సంతోషకరం. ఒకప్పుడు వలసలకు, బీడుబారిన పంట పొలాలకు మారుపేరైన మహబూబ్ నగర్ జిల్లా నేడు రైతు పండుగకు వేదిక కావడం ఎంతో సంతోషంగా ఉంది. రైతులను రాజులు
ప్రశ్నించాలి. మీరు 10 ఏళ్లలో ఎందుకు 1 లక్ష కూడా రుణమాఫీ చేయలేదయ్యా. ఈరోజు దొంగ డ్రామాలు వేస్తున్నారు. ఈరోజు ప్రజాప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలను ఎందుకు అడ్డుకుంటున్నారు అని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఊరంతా అప్పులు చేసిపోయినట్టుగా అన్ని శాఖలలో అప్పులే ఉన్నాయి. సర్పంచులు అప్పులు ఇవ్వలేదు. రైతుల మీద 30,000 కోట్ల రూపాయలు రుణభారం పెట్టిపోయిండు. అదే విధంగా ఉచిత విద్యుత్ ఇచ్చినా అని చెప్పిండు. 60,000 కోట్ల రూపాయలు మరి ఉచిత విద్యుత్ బకాయిలు ఈరోజు కట్టకుండా అప్పు మిగిల్చిపోయింది ఎవరు అని నేను అడుగుతున్నా. కాబట్టి వాస్తవాలను, నిజాలను తెలుసుకోండి. ఈ ప్రజాప్రభుత్వాన్ని దీవించండి అని మీ అందరికీ కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్.
Honourable MLC.
Revanth Reddy గారు, వేదికపై ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రివర్యులందరికీ, ముందున్న రైతులందరికీ కూడా నమస్కారం. ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న
చంద్రశేఖరరావు గారు కేవలం సాగునీటి ప్రాజెక్టు 1,83,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. అందులో కాళేశ్వరానికి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టిండు. 1,02,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆనాడు పండిన పంటను కాళేశ్వరం నీళ్లతో పండించిన అని గొప్పలు చెప్పుకున్నాడు. వారు చెప్పుకున్నప్పుడు మేమేం అనలేదు. కానీ వారు కట్టిన ప్రాజెక్టులు సుందిల్ల కావచ్చు, మేడిగడ్డ కావచ్చు, అన్నారం కావచ్చు, ఈ బ్రిడ్జులు బారేజీలు కుప్పకూలిపోయి చుక్క నీరు లిఫ్టులు చెయ్యకపోయినా ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కట్టిన ప్రాజెక్టులు అది జూరాల కావచ్చు, శ్రీశైలం కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, నెట్టంపాడు కావచ్చు, కోయిల్ సాగర్ కావచ్చు, శ్రీరామ్ సాగర్ కావచ్చు, మంజీరా కావచ్చు, లేకపోతే శ్రీపాద ఎల్లంపల్లి కావచ్చు, ఇందిరా సాగర్ కావచ్చు, సీతారామ సాగర్ కావచ్చు, ఈ ప్రాజెక్టులన్నీ ఆనాడు కాంగ్రెస్ పార్టీ కట్టి ఆ ప్రాజెక్టుల ద్వారా నీళ్లు ఇచ్చి వరుణుడు కర్ణిస్తే ఈ సంవత్సరం కాళేశ్వరం లేకపోయినా, చుక్క నీరు ఇవ్వకపోయినా 1,53,00,000 మెట్రిక్ టన్నులు చరిత్రలోనే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈనాటి వరకు 75 సంవత్సరాలలో ఏ రాష్ట్రం ఉత్పత్తి చేయనంత ఉమ్మడి రాష్ట్రం 23 జిల్లాలు, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్న 13, తెలంగాణలో ఉన్న 10, ఉమ్మడి 23 జిల్లాలలో కూడా ఒక పంటకు 1,53,00,000 మెట్రిక్ టన్నుల ఒడ్డు ఎన్నడు పండలే. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలనలో మన ప్రభుత్వంలో ఒక పంటకు 66 లక్షల ఎకరాలలో 1,53,00,000 మెట్రిక్ టన్నుల వడ్లు పండించి 500 రూపాయల బోనస్ ఇచ్చి ఇవాళ ధైర్యంగా ఈ గడ్డ మీద, పాలమూరు గడ్డ మీద రైతు పండుగ చేసుకుంటున్నాం. మనకు రైతు పండుగ చేసుకునే హక్కు లేదని బీఆర్ఎస్ వాళ్ళు అంటుండ్రు. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు పండుగ అని ఏదైతే కార్యక్రమం తీసుకున్నారో దీని సందర్భంగా మోర్తాడ్ రైతు వేదికలో ఈ కార్యక్రమాన్ని మేము సూచకత్వంగా చూస్తుంటే ఈ రైతుల తరపున ఈరోజు నాలుగో విడత రైతులకు రుణమాఫీ ప్రకటిస్తూ 2700 కోట్లు ప్రకటిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మా మోర్తాడ్ మండల రైతాంగం తరపున నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రైతు పండుగ సందర్భంగా గతంలో కని విని ఎరగని రీతిలో ఏ ప్రభుత్వం చేయని విధంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ, అలాగే సన్న రకాల వడ్లకు 500 బోనస్ ప్రకటించడమే కాకుండా మాట తప్పకుండా ఇవ్వడం జరిగింది. రైతు యొక్క ఆనందాన్నే కోరుకునే ముఖ్యమంత్రి నిజంగా రాష్ట్ర ప్రజలకు దొరకడం చాలా సంతోషదాయకం. అలాగే రైతు పండించిన ధరకు గిట్టుబాటు ధరతో పాటు తరుగు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా సకాలంలో ధాన్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా సేకరించి వారికి తిరిగి వెంటనే నిధులు వారికి అందేటట్టు చేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా రైతుల మేలు కోరే ప్రభుత్వం. ఇలాంటి ప్రభుత్వం రావడం రైతులు చాలా ఆనందంగా ఉన్నారని చెప్పేసి ఈరోజు మనం చూశాము. ఈ కార్యక్రమం ఎంత ఆనందంగా రైతులు జరుపుకుంటున్నారో చూస్తున్నాం. కాబట్టి ఇది రైతు ప్రభుత్వం. ఈ సందర్భంగా మోర్తాడ్ మండల రైతు వేదిక సందర్భంగా రైతు వేదికలో ఈ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.